Welcome to my channel. ఇదిగోండి, ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి చాలా ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూసేయండి. నేనైతే ఇప్పుడు పచ్చళ్ళన్నీ కూడా ఉజ్జాయింపుగా పెట్టుకుంటున్నాను కదా. మామూలుగా ఎన్ని ఎక్కువ కేజీలు అయితే మనం కొలత ప్రకారం పెట్టుకోవాలి. నేనైతే కొంచెం కొంచెమే కాబట్టి కొలతలు లేకుండా మామూలుగా నార్మల్గా పెట్టుకుంటున్నాను. మనం మామూలుగా కర్రీస్ ఎలా చేసుకుంటాం అలా కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది చూడండి. ఇప్పుడు పచ్చళ్ళు అన్నీ మనం ఫ్రిడ్జ్లోనే కదా పెట్టేది, బయటే ఉంచాం కదా. ఉజ్జాయింపుగా పెట్టుకున్నా కానీ పాడవండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇంక ఈరోజు ఉసిరికాయ పచ్చడి అయితే చూద్దాం రండి. ఉసిరికాయలన్నీ శుభ్రంగా కడిగి తడి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకొని మనం ఆయిల్ వేడయ్యాక ఉసిరికాయలన్నీ నిదానంగా వేసుకోవాలి. ఇంకా నిదానంగా వేసుకొని ఆ ఉసిరికాయలన్నీ కూడా కొద్దిసేపు వేపుకోవాలి. మూత అయితే పెట్టకండి, మూత పెట్టకుండానే వేపుకోవాలి. వేపుకొని చక్కగా రెడ్ కలర్లోకి వచ్చాక తీసేయాలన్నమాట. ఆ ఆయిల్లోనే కొంచెం మనం ఆయిల్ తీసేసి అందులోనే పోపు పెట్టుకుందాం. పచ్చెనపప్పు వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని దాంట్లోనే కరివేపాకు, ఇంకా మనకి ఇంగువ, మీకు నచ్చితే చిన్నుల్లిపాయలు కూడా అందులో వేసుకోండి. మేమైతే చిన్నుల్లిపాయలు తాలింపులో వేయలేదండి, విడిగా అయితే వేసుకున్నాము. ఇంకా కరివేపాకు వేసుకున్నాక ఇంకా ఇది కొద్దిగా చల్లారనివ్వాలి తాలింపు అనేది. ఎమ్మటే వేడి వేడిది అయితే ఉసిరికాయ పచ్చడిలో వేయకూడదు, అందుకని చెప్పి పక్కన పెట్టేసాము. పక్కన పెట్టేసి మనం ముందుగా వేపుకున్న ఉసిరికాయలు తీసుకొని దాంట్లో చింతపండు గుజ్జు రెండు స్పూన్లు వేసుకున్నాను. అట్లా ఉజ్జాయింపుగా మీ మీరు చింతపండు కావాలనుకుంటే కనుక కొద్దిగా నానపెట్టుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టి పెట్టుకోండి. ఇంకా దాంట్లోనే రెండు స్పూన్లు కారము, చింతపండు రెండు స్పూన్లు, రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు పట్టిద్దండి కారం. మూడు స్పూన్ల కారము, మూడు స్పూన్లు వచ్చేసి ఉప్పు, కళ్ళు సాల్టేనండి, కళ్ళుప్పు వేయలేదు. సాల్ట్ వేసుకొని కొంచెం ఆవుపిండి, కొంచెం మెంతిపిండి ఒకేసారి పట్టి పెట్టుకున్నాం కాబట్టి అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నాము. వేసుకొని పచ్చడిలో కొంచెం చిన్నుల్లిపాయల రెబ్బలు కచ్చే పచ్చిగా పట్టుకొని వేసుకున్నాము. వేసేసుకొని ఇప్పుడు ఈ ఈ చిన్నుల్లిపాయలు మీకు ఇష్టమైతే తాలింపులైనా వేసుకోండి, మేమైతే డైరెక్ట్గా పచ్చడిలోనే కలిపేసుకుంటున్నాను. ఇంక ఇలా పచ్చడి అంతా కలుపుకుందాము. కలుపుకున్నాక తాలింపు ఆరిద్ది లోపు అప్పుడు ఆ తాలింపుని తీసుకొచ్చి మనం దీంట్లో అయితే వేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అసలు వేడి వేడి అన్నంలో తింటుంటే చాలా సూపర్ ఉందండి. మనం ఏంటంటే కొలతల ప్రకారం ఎక్కువ ఎక్కువ పెట్టాలంటే రాని వాళ్ళు ఉంటారు కదా, ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అసలు పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళు కూడా పెట్టేసుకోవచ్చు, అంత ఈజీ అనమాట. ఉజ్జాయింపుగా అన్నీ వేసుకొని చాలా బాగుందండి. ఇంకా తాలింపు కూడా వేసేసుకొని చక్కగా మొత్తం కలుపుకోవటమేనండి పచ్చడి అంతా కూడా. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి.
ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంతేనండి, చాలా ఈజీగా పెట్టుకునే ఉసిరికాయ నిల్వ పచ్చడి. Thank you, bye bye.